సో మొత్తానికైతే వనదేవతల మహాజాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అనేది మహాఘట్టంగా భావించిన ఈ మహాఘట్టం అనేది పూర్తయిపోయింది. సో ఇంత పూర్తిగా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది అని ప్రజాప్రతినిధులు, అటు చూస్తే అధికారులు, ఇటు చూస్తే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు అందరూ చాలా అంటే సంతోషంగా చెప్తున్నారు. మరి మీకు తెలిసినంత వరకు అలాగే జరిగిందా? పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయా? జాతర ఎటు దిక్కున చూసినా ఈ సౌకర్యం లేదు, ఆ సౌకర్యం లేదు, అటు చూస్తే రవాణా శాఖకు చూస్తే బస్సులు లేవు అనేసి బోర్న విలపించుకుంటున్నారు. అంతేకాదు, తాగునీటి సమస్య ఎక్కడ ఉంది అని చూస్తే అక్కడే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే ముసలి వాళ్ళ వరకు ఈ జాతర రెండు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే జాతర కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కులు అప్పచెప్పుకోవడానికి నాలుగు రోజుల పాటు, అదే కాకుండా వారం రోజుల పాటు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి? కోట్ల నిధులు మీకు వచ్చినా ఏం చేశారు? దేనికి ఖర్చు చేశారు? ఎలాంటి వారికి అప్పచెప్పారు? మీరు చేసిన దాంట్లో న్యాయం ఉందా అని ప్రజలే అడుగుతున్నారు. ప్రజాప్రతినిధులు ఎక్కడ వెళ్ళారు? ఏది మా సమస్యకు పరిష్కారం ఏది? ఇప్పుడు చెప్పారు కదా ఈ సంవత్సరంకి అయిపోయింది, ఇప్పుడు ఏమన్నా లోటుపాట్లు ఉంటే మళ్ళో జాతరకి సర్ది చేసుకుంటామని. మరి ఎక్కడ పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎక్కడ వెళ్ళారు అధికారులంతా? కళ్ళకి గంతలు కట్టుకొని ఉన్నారా? మహాజాతరలో ఎక్కడ ఎవరిని చూడాలని తెలియలేదా? టెండర్ల పేరుతో ఒకటికి నాలుగు వంతులు వసూలు చేసుకున్నారు. అది ఎవరు గమనించలేదు. సిబ్బంది అంతా ఎక్కడ పోయింది అని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేద మంత్రి, పేదల బిడ్డ అని చెప్పుకుంటున్న మంత్రివర్యులు సీతక్క ఎక్కడ చూసినా పేద మంత్రి ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు కనబడ్డనంత ఈజీగా ప్రజలకు అక్కడ సౌకర్యాలు లేవని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఎంతో ఆశలతో వచ్చిన భక్తులకి నిరాశ ఎదురైంది. మహిళలు కనీస సౌకర్యాలు కూడా కనబడకుండా పోయినాయి. ఎటు చూసినా దుర్వాసన, ఎటు చూసినా మంచినీళ్ళు లేని చోటు. గత పాలనలో జరిగిన జాతరే మాకు బాగుంది, ఈ జాతర చాలా అంటే చాలా మాకు నిరాశను కల్పించింది అని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి ఇకపైన మీరు పట్టించుకోవాలి. ప్రజలు, భక్తులు ఎవరు ఎక్కడికి వచ్చినా కనీస సౌకర్యాలన్నా మీరు తెలుసుకొని ఏర్పాటు చేయాలని ప్రజలే హెచ్చరిస్తున్నారు.